హాయ్, హలో, నమస్తే. నేను మీ comic Anand. Welcome to Jaitra entertainment. So ఈ రోజు మనం తెలుసుకోబోతున్నటువంటి విషయం ఏంటంటే, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి మెట్లను శ్రీవారి మెట్లు అని అంటారు. ఈ విషయం మీద మనతో మాట్లాడడానికి, దాని గురించి చెప్పడానికి మన పరమహంస గారు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సో ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి మెట్లను శ్రీవారి మెట్లు అని అంటారు. అసలు ఇలా వచ్చింది పేరు, ఎందువల్ల ఇలా పిలవడం అనేది జరుగుతుంది గురుగారు?
నమో వెంకటేశాయ. మనందరికీ తెలుగువారే కాదు, మొత్తం భారతదేశంలో ఉన్న ఆధ్యాత్మికత ఉన్న వాళ్ళందరికీ కూడా తిరుమల కొండ ఒక ప్రత్యక్షమైనటువంటి వెంకటేశ్వర స్వామి నిలయం. అక్కడ ప్రత్యక్షంగా శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నాడని మన అందరి నమ్మకం. ఆ తిరుమల కొండ చేరుకోవడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయంటే సుమారు నాలుగైదు మార్గాలు ఉన్నాయి.
ఓకే.
తిరుపతి నుంచి తిరుమల చేరడానికి ఆయన దర్శనంతో పులకించిపోతాం మనం అందరం కూడా. ప్రస్తుతం వాడుకలో ఉన్న మార్గాలు చూసుకుంటే అలిపిరి మార్గం, అలిపిరి మెట్ల దారి, అది కూడా మెట్ల దారి.
అలిపిరి
రెండోది శ్రీవారి మెట్లు.
అంటే దా ఓకే.
శ్రీవారి మెట్లు అంటే శ్రీవారి మెట్లు గుండా వెళ్ళడం.
అంటే దేనికి ఎక్కువ దూ దూరం డిస్టెన్స్ ఏమైనా తగ్గుతుందా ఏంటని సార్?
అదే చెప్పుకుందాం. ముందు మనకి ఇప్పుడు ఇందాక అడిగినట్టుగా మీరు శ్రీవారి మెట్ల యొక్క విశిష్టత, అలాగే రెండు మార్గాల్లో ఏది సౌలభ్యం తెలిసిన వాళ్ళకి తెలియచ్చు, తెలియని వాళ్ళు తెలుసుకోవచ్చు. మన దగ్గర చెప్పుకుంటే తిరుపతి ఊర్లోనే స్టేషన్ దిగిన వెంటనే ఒక నాలుగైదు కిలోమీటర్ల దూరం వెళ్తే అలిపిరి అనే ప్రాంతంలోంచి మెట్ల దారి ప్రారంభమవుతుంది.
Okay sir.
అది స్వామివారిని చేరుకోవడానికి తొమ్మిది కిలోమీటర్లు పడుతుంది. అన్ని మెట్లే కాకుండా మధ్యలో రోడ్డు మార్గం కూడా వేసి సౌలభ్యం కోసం చేశారు కాబట్టి అది తొమ్మిది కిలోమీటర్లు ఉంటుంది. అయితే మనం దిగి దిగిన వెంటనే అలిపిరి వెళితే అక్కడి నుంచి ఎక్కువగా జనం, నైంటీ పర్సెంట్ జనం దాన్ని ఎంచుకుంటారు తిరుమల చేరుకోవడానికి.
ఓకే.
అది తొమ్మిది కిలోమీటర్లు, సుమారుగా ఐదారు గంటలు. ఈ తొమ్మిది కిలోమీటర్లు మూడు వేల ఐదు వందల మెట్లు ఉంటాయి.
బా మూడు వేల ఐదు.
వెళ్తారు పిల్లలు జల్ల అందరూ కలిసి స్వామివారిని చేరుకోవడానికి వాళ్ళు మొక్కుబళ్ళు పెట్టుకుని కాలినడకన మెట్లు ఎక్కువ వస్తామని చెప్తారు.
అదే.
కాబట్టి రెండు మార్గాలు మంచివే. అక్కడ ఎందుకంటే నాలుగైదు కిలోమీటర్ల దూరంలో అలిపిరి ఉంటుంది, అక్కడి నుంచి మార్గం బాగుంటుంది, జనం ఎక్కువ వెళ్తారని ఉద్దేశంతో అక్కడి నుంచి ఎక్కువ వెళ్తారు. అయితే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే మన పురాణ ప్రాశస్యం ప్రకారం చూస్తే శ్రీవారి మెట్ల యొక్క విశిష్టత అలిపిరి కన్నా ఎక్కువని మనం చెప్పుకోవచ్చు.
ఓకే.
ఇందులో పెద్ద కాంట్రవర్సీ ఏం లేదు. శ్రీవారి మెట్లు అనే పేరులోనే శ్రీవారు, శ్రీవారు అంటే వెంకటేశ్వర స్వామిని అలా పిలుచుకుంటారు శ్రీవారు అని చెప్పేసి.
సో అవును.
ఈ శ్రీవారి మెట్లు ఎలా వచ్చాయి ఏమిటనేది తీసుకుంటే పద్మావతి అమ్మవారిని శ్రీవారు అంటే వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేసుకున్నాక ఎక్కడ చేసుకున్నారు? శ్రీనివాస మంగాపురం. అందుకే శ్రీనివాస మంగాపురంలో కళ్యాణ వెంకటేశ్వర స్వామి అని ఆయన అంటారు.
అక్కడ పెళ్లి చేసుకున్నాక ఈ శ్రీవారి మెట్ల నుంచి తన నివాసమైన తిరుమల కొండకి ఆయన నడిచి వెళ్ళారని చెప్పేసి ఇందులో పురాణాల్లో ఉంది. అక్కడ మధ్యలో అగస్త్య మహాముని ఆశ్రమం ఉండేదట ఆ టైంలో. పెళ్ళైన తర్వాత వెళ్ళి అక్కడ ఆయన వెళ్తున్నాడు శ్రీనివాసుడు భార్యా సమేతంగా అని చెప్తే, మా దగ్గర ఉండి వెళ్ళవయ్యా మా ఆశ్రమంలో అని చెప్పి అగస్త్య మహాముని ఆహ్వానం మేరకు అక్కడ ఆరు నెలలు విడిది చేశాట శ్రీవారి మెట్లు.
బా
ఆ రకంగా శ్రీవారి మెట్లు మించి ఆయన వెళ్ళడం వల్ల, ఆ దారిలోంచి వెళ్ళడం వల్ల వాటిని శ్రీవారి మెట్లు అన్నారు. మొట్టమొదట అవే ఏర్పడ్డాయి, శ్రీవారి మెట్లే ఉన్నాయి అని చెప్పి పురాణాలలో ప్రమాణాలతో సహా శ్రీవారి మెట్లు గురించి చెప్తారు. రెండోది ఏమిటంటే, ఈ రోజు కూడా రాత్రి వేళ శ్రీనివాసుడు అక్కడ తిరుమల కొండపై ఉంటాడు. అమ్మవారు పద్మావతి అమ్మవారు కింద పద్మావతి అంటే అలివేల అలివేలు మంగాపురం అంటాము, తిరుచానూరు అనుకుంటాం.
ఆలయం అవును,
అక్కడ ఆవిడ కొలువై ఉంటుంది అమ్మవారు. అందరూ ముందు అయ్యవారిని చూసుకున్నా అమ్మవారిని చూసుకున్నా, మామూలుగా అయితే అమ్మవారిని చూసాక అయ్యవారిని చూడాలంటారు, కానీ మన కన్వీనియంట్ ప్రకారం చేసుకుంటాం కాబట్టి స్వామివారిని చూసేసి కింద మంగాపురం వచ్చి అలివేలు మంగాపురం అమ్మవారిని కూడా చూసి వెళ్తాం. ఆయన రాత్రుల్లో అలివేలు మంగాపురం వచ్చి అమ్మవారిని కలిసి మాట్లాడి అన్ని చేసుకుని వెళ్తాడని ఇప్పటికి నమ్మకం జనాల్లో ప్రతి రాత్రి.
ఓకే.
అప్పుడు ఈ శ్రీవారి మెట్లను ఉన్నాయి కదా, ఆ దారి గుండా ఈ పద్మావతి అమ్మవారిని కలవడానికి అలివేలు మంగాపురం ఆయన వస్తాడని చెప్పి ఇప్పుడు కూడా భక్తులందరికీ నమ్మకం. ఆ శ్రీవారి మెట్ల మీ దారిలో ఒక అడుగు అలా వేస్తారట. అక్కడి నుంచి రెండో అడుగు వచ్చి అమ్మవారి ముంగిట్లోకి, పద్మావతి అమ్మవారి గుళ్ళోకి అడుగు వేస్తారు. అక్కడి నుంచి వాళ్ళిద్దరి మధ్య జరిగే సంభాషణలు ఏమి ఉంటాయి, వాళ్ళు మాట్లాడుకుంటారని ఉంది. అంటే ఈ శ్రీవారు నడుస్తూ ఉంటారు కాబట్టి ఈనాటికి కూడా ఆ శ్రీవారి మెట్ల యొక్క ప్రాశస్త్యం ఎక్కువగా చెప్పబడింది. అదే కాకుండా చాలా రమణీయంగా ఉంటుంది ప్రకృతి మధ్యలో శ్రీవారి మెట్లు తక్కువ. ఈ కొంచెం బాగా నడిచేవాళ్ళైతే ఒక గంటలో ఎక్కేయచ్చు అనమాట. మెట్లు చాలా తక్కువ, ఇంకా రోడ్డు మార్గం ఏమి ఉండదు, డైరెక్ట్గా మెట్లు మెట్లు ఎక్కడానికి కూడా సౌలభ్యంగానే ఉంటాయి.
ఓహో, ఓకే.
అయితే వచ్చిన అదేంటంటే ఈ శ్రీనివాస మంగాపురం అంటే తిరుపతి రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్ నుంచి ఒక పదిహేను కిలోమీటర్లు ఎంతో అక్కడ దాకా మనం ప్రయాణం చేయాలి. అక్కడి నుంచి నాలుగైదు కిలోమీటర్లు ఆటోలోనో బస్సులోనో మెట్ల దాకా వెళ్ళాలి కదా, ఆ పాయింట్ దాకా, అక్కడ దాకా వెళ్ళాలి. దీనివల్ల చాలామంది అలిపిరంటే తిరుపతిలో దిగిన వెంటనే అక్కడే ఉంది, అక్కడి నుంచి మెట్లు ఎక్కేద్దామని అది వెళ్తారు. కానీ ఎప్పుడైనా సరే దాంట్లో పుణ్యం ఎక్కువ దీంట్లో పుణ్యం తక్కువ అని నేను చెప్పట్లే. ఆయన దర్శనమే కలియుగంలో మనకి అదృష్టం, మన కలియుగ దైవం ఆయన.
<laughs> పుణ్యం. అవును.
ఇది శ్రీవారి మెట్లో శ్రీవారి నడిచారు కాబట్టి భక్తులందరూ కూడా ఎప్పుడైనా కుదుర్చుకుని వాళ్ళకి కన్వీనియంట్గానే ఉంటుంది. ఇంకా అలిపిరి మార్గంలోనే మోకాల మెట్లు అవి ఉండి మోకాల పర్వతం మోకాల మెట్లు అని కొంచెం ఇబ్బంది పడితే పడచ్చేమో, కానీ శ్రీవారి మెట్లు కనుక సెలెక్ట్ చేసుకుని ఆ శ్రీనివాస మంగాపురం దాకా వెళ్ళడం, అంటే ఆ మెట్ల ప్రాంతం దాకా బస్సులోను ఆటోలో వెళ్ళడం ఒకటే చిన్న ఇబ్బంది తప్పితే అక్కడి నుంచి చాలా సుజావుగా వెళ్ళిపోవచ్చు.
ఓకే.
అదీ కాకుండా చంద్రగిరి మహారాజులు పరిపాలించే టైంలో వాళ్ళు ఎప్పుడూ కూడా ఈ ఈ శ్రీవారి మెట్ల ద్వారా అప్పుడు అసలు అలిపిరి మెట్లు అనే ఆ దారికి అంత ప్రత్యేకత లేదు. ఆ మెట్లు, ఈ రోడ్లు తర్వాత తర్వాత కాలక్రమంలో మన ప్రభుత్వాలు వేసాయి. కానీ వాళ్ళంతా మహారాజులంతా కూడా పరివార సమేతంగా శ్రీవారి మెట్లు ఎక్కి మాత్రమే వెళ్ళేవారు.
ఓకే.
అదే కాకుండా మన అందరికీ మన ఆంధ్రులకి ఆరాధ్యమైనటువంటి శ్రీకృష్ణదేవరాయలు కూడా చంద్రగిరి వచ్చినప్పుడు పనులు రీత్యా ఈ శ్రీవారి మెట్లు మించి ఎక్కారని చెప్పి ఆయన చరిత్ర చూస్తే సుమారు ఏడెనిమిది సార్లు కాలినడకన ఈ శ్రీవారి మెట్లు మించి ఆయన వెళ్ళినట్టుగా కూడా శాసనాలు చెప్పబడ్డాయి.
హ్మ్. ఓకే.
తిరుమల నుంచి తిరుమలకి శ్రీ శ్రీకృష్ణదేవరాయలకి అలాగే శ్రీవారి మెట్లు కూడా చాలా సంబంధాలు ఉన్నాయి కాబట్టి కృష్ణదేవరాయలు, చంద్రగిరి మహారాజులు వీళ్ళంతా కూడా శ్రీవారి మెట్లు మించి వెళ్ళారు అనేది ఒక ఇదన్నమాట కథ.
ఓకే.
కాబట్టి ఈ తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనం అలాగా చేసుకుంటాం. మనకు ఆయన తప్పితే వేరే దైవం లేదు ఈ కైవల్యంలో. మిగిలిన వాళ్ళు పూజించినా ప్రతి ఒక్కళ్ళు మనం మొక్కుబళ్ళు తీర్చుకోవడానికి కాలినడకన వెళ్తాం, నీ ఇచ్చుకుంటాం, తల ఇచ్చుకొని కేసాలు ఇచ్చుకుంటాం అన్నీ.
వెంకటేశ్వర స్వామి దగ్గర.
కాబట్టి ఈ శ్రీవారి మెట్లు ఇప్పటిదాకా ఎవరు ఎక్కలేని వాళ్ళు ఉంటే, వెళ్ళకపోతే ఆ మార్గంలో ఖచ్చితంగా చూస్తే ఆ చుట్టూ ఉన్న రమణీయ ప్రకృతి కానీ, దానికి కూడా దానికి మళ్ళీ రాత్రి అవన్నీ అడవులు జంతువులు ఉంటాయి కాబట్టి ఆ తిరుమల కొండల్లో, ఆ ఏడు కొండల్లో సాయంత్రం ఐదు గంటలకి ఎప్పుడో క్లోజ్ చేస్తారు శ్రీవారి మెట్లకి.
ఓకే.
అలిపిరి అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ వెళ్తూ ఉండడమే, దీనికి సెక్యూరిటీ అన్నీ ఉంటుంది.
హ్మ్.
కాబట్టి నా దాంట్లో శ్లేష ఏమీ లేదు. అలిపిరి మెట్లు తక్కువని, దానికి చరిత్ర లేదని ఎక్కడికి వెళ్ళినా ఆయన దర్శనానికి వెళ్తాం కాబట్టి వెళ్ళొచ్చు. అయితే ఈ శ్రీవారి మెట్లు యొక్క ఉన్నటువంటి ప్రత్యేకత అంటే ఆయన నడిచిన మార్గం, ఇంకా ఆయన రాత్రులు వస్తున్నారని మనం నమ్మే మార్గం కాబట్టి భక్తులు తిరుమల వెళ్ళి దైవాన్ని శ్రీ వెంకటేశ్వరుని చూడాలనుకుని దర్శనం చేసుకుని వెళ్ళే వాళ్ళంతా కూడా ఒక్కసారైనా శ్రీవారి మెట్లకు వెళ్ళండి. దాని వైబ్ ఏంటనేది మీరు ప్రత్యక్షంగా ఎంజాయ్ చేయండి.
ఓకే. సో ఈరోజు చూశారు కదా శ్రీవారి మెట్ల గురించి, దాని యొక్క విశిష్టత గురించి మన పరమహంస గారి మాటల్లో. చాలా ధన్యవాదాలు సార్, చక్కగా వివరించినందుకు.
ధన్యవాదాలండి.